హాయ్, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోనే సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
కన్నప్ప ఈ సి ఈ సినిమాతో మంచు విష్ణు గారికి ఒక మంచి కెరియర్ లో మంచి సినిమాగా నిలిచింది. అయితే ఈ సినిమా మీద మంచి పాజిటివ్ ఉన్నప్పటికీ కొంత నెగిటివ్ కూడా స్ప్రెడ్ అవుతుంది. రీసెంట్ గా ప్రముఖ నిర్మాత దర్శకుడు tammareddy bharadwaj గారు కొన్ని కామెంట్స్ కూడా చేశారు సార్ ఈ సినిమా గురించి. అంటే ఈ సినిమా భక్తితో తీయలేదు, పైసల కోసం తీశారు అన్నట్లు కొన్ని కామెంట్స్ చేశారు. అలాగే ఇంకొక ఇంకొక కామెంట్ కూడా చేశారు ఆయన, శివుడు అలాగే పార్వతి క్యారెక్టర్ లో ఉన్న వాళ్ళు చూస్తే నాకు చిరాకు వస్తుంది అన్న కామెంట్స్ ప్రస్తుతం సంచలనంగా మారాయి. మరి దాని గురించి ఏమైనా చెప్తారా?
అంటే శివపార్వతులుగా అక్షయ్ కుమార్ ఉన్నాడు అందులో, అలాగే కాజల్ అగర్వాల్ ఆవిడ పార్వ పార్వతిగా కనిపించారు. అయితే వీళ్ళిద్దరూ కూడా పాన్ ఇండియా శివుడు, పాన్ ఇండియా పార్వతిగా కనిపించారు తప్ప తెలుగు పౌరాణిక చిత్రాలు చూసిన వాళ్ళకి వీళ్ళిద్దరిని చూసినప్పుడు అందరికీ బాధే కలిగింది. అంటే గతంలో భక్త కన్నప్ప సినిమాలో వరలక్ష్మి గారు ఆవిడ పార్వతి గాను, అలాగే బాలయ్య గారు మన్నవ బాలయ్య ఆయన శివుడుగాను కనిపించారు. నిజంగా శివుడు ఇలాగే ఉంటాడేమో అనిపించేలాగా బాలయ్య గారి గెటప్ నడిచింది. అలాగే ఆయన అభినయం కూడా అలాగే నడిచింది. అలాగే ఆయన డైలాగ్ డెలివరీ కూడా, ఆయన చాలా మంద్రస్వరంలో మాట్లాడతాడు ఆ సినిమాలో. ముఖ్యంగా మారువేషంలో అడవిలో వేట దొరకక తిరుగుతున్నటువంటి కన్నప్పకి, అంటే అప్పటికి తిన్నడే, ఆ తర్వాత కన్నప్ప అయ్యాడు ఆయన. తిన్నడికి మారువేషంలో శివుడు కనిపించి ఒక డైలాగ్ చెప్తాడు. అంటే ప్రతి మనిషి శివుడే, ఎదుటివాడి గొప్పతనాన్ని అంగీకరించటం అంటే ఎదుటివాడిలో కూడా పరమాత్మ ఉంది అని గుర్తించటం. పరమాత్మ అంటే నీకు బయట ఉన్న ఆత్మ మీద నీకు గౌరవం ఉండాలి. నీ గొప్పతనాన్ని నువ్వు చెప్పుకో, కానీ ఎదుటివాడి గొప్పతనాన్ని కూడా ఒప్పుకో. అలా ప్రపంచంలో ప్రతి జీవిని కన్సిడర్ చేయి. అదే మూడో కన్ను, అంతకు మించి ఇంకో కన్ను లేదు. కాబట్టి మూడో కన్ను అంటే లో వెలుగు అని ఒక డైలాగ్ ఉంటుంది. ఆ డైలాగ్ ఆయన చెప్పే పద్ధతి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ సినిమా విడుదలై ఇన్ని సంవత్సరాలు అయినా కానీ ఆ సన్నివేశము, ఆ డైలాగు ప్రజలకు గుర్తుంది. అంటే ఆ స్థాయి ముద్ర వేశారు. అలాగే అంతకుముందు దక్షయజ్ఞం సినిమాలో రామారావు గారు పరమశివుడిగా కనిపిస్తాడు. ఇలా శివుడి పాత్రలో అనేక మంది, నాగభూషణం గారు కూడా ఓ సినిమాలో శివుడి పాత్రలో కనిపించాడు. ఎవరు కనిపించినప్పటికీ మన్నవ బాలయ్య గారు వేసినటువంటి ప్రభావం చాలా పెద్దది. అందుకని ఆ శివుళ్ళందరినీ చూసినటువంటి కంటితో ఈ శివుణ్ణి చూసినప్పుడు బాధేసింది అని tammareddy bharadwaj గారు అనటం తప్పేమీ కాదు, కరెక్ట్గానే అన్నాడు ఆయన. అంటే ఆ గెటప్ని అలా తీర్చిదిద్దారు. ఆ తీర్చిదిద్దటానికి రకరకాల రకరకాల పరిశోధనలు జరిగాయి ఆ రోజునే, జరిపి డిజైన్ చేసినటువంటి గెటప్ అది. ఇది ఆ సినిమాలో కనిపించలేదు. అంటే వీళ్ళు అక్కడ డైరెక్టర్ ముఖేష్ కుమార్ వలన కూడా కావచ్చు, అంటే ఆయనకి ఈ సినిమాలు చూసే అవకాశం దొరికి ఉండకపోవచ్చు. అందుకని ఆయన స్టైల్లో ఆయన పాన్ ఇండియా మార్కెట్ని అడ్రస్ చేస్తున్నాడు కాబట్టి ఆయన గెటప్పుల్ని ఆయన ధోరణిలోనే వదిలేద్దామని మంచు విష్ణు వాళ్ళు కూడా అనుకుని ఉంటారు. లేదు అసలు వీళ్ళు ఆ ఏరియాలో పరిశోధన చేయాలనే మూడ్లో కూడా ఉండి ఉండరు. అందుకని ఆ శివపార్వతులు కొంత ఇబ్బందికరంగా కనిపించిన మాట వాస్తవం. ఆ తర్వాత ఆ సినిమాలో అనేక విషయాలు, అలాగే వాయులింగం అనేది ఏ ఆచ్ఛాదన ఏ గుడి లేకుండా అలా ఉంటుంది ఒక ఓపెన్ ప్లేస్లో. అంటే కాళహస్తీశ్వర ఆ మహత్యం కానీ ఏదైనా కానీ అది ఒక ఆలయం నిర్మాణం జరిగి ఉంటుంది. అక్కడ ఆలయం లేకుండా అక్కడ అర్చన జరుగుతోంది. రోజు ఓ పూజారి వచ్చి అర్చన చేస్తున్నాడు. ఒక పూజారి వచ్చి అర్చన చేస్తున్నాడు అంటే అక్కడ ఏదో ఆలయ నిర్మాణం జరిగి ఉంటుంది అనేది మినిమం సెన్స్. కానీ ఈ సినిమాలో అలా ఆలయం ఉండదు, అది ఓపెన్ ప్లేస్లో ఉంటుంది. ఓపెన్ ప్లేస్లో ఉంటుంది. పైగా ఇప్పటి వరకు సినిమా వాళ్ళు చూపించిన శివలింగాకృతికి భిన్నంగా ఇక్కడ శివలింగం ఉంటుంది. అందుకని జనం ఏమిటి ఆకారం అన్న పద్ధతిలో ఆలోచించారు. ఇదంతా కూడా పాన్ ఇండియా మార్కెట్ని ఆకట్టుకోవడం కోసం చేసిన కసరత్తే. అంటే పాన్ ఇండియా కసరత్తులో మార్కెట్ ఉంది, అంటే మార్కెట్ మీద దృష్టి ఉంది. అంటే చిత్తం శివుడి మీద, భక్తి మార్కెట్ మీద అన్నట్టు తయారైంది పరిస్థితి అని చాలామంది విమర్శించారు. ఈయన కూడా అదే మాట అన్నాడు. ఆ సినిమా డబ్బుల కోసం చేశారంటే మార్కెట్ కోసమే. అంటే ఆ కథ తనికెళ్ళ భరణి గారు చెప్పారు వీరికి. తనికెళ్ళ భరణి గారు శివభక్తుడు. ఆయన ఈ కన్నప్ప కథని సినిమాగా తీయాలని అనుకున్నాడు. ఏది అప్పుడెప్పుడో భక్త కన్నప్ప తీశారు బాపు గారు, మళ్ళీ తీద్దాం ఈ సబ్జెక్టు అనుకుని ఆయన ఒక యాంగిల్ అనుకున్నాడు. అదేంటంటే శివభక్తిని శివలీలని ఇది ప్రధానంగా తీసుకుని శివుడు ఎందుకు దిగువ స్థాయి ప్రజలకి దేవుడు అయ్యాడు అంటే శివుడికి ఏ రకమైనటువంటి సరిహద్దులు లేవు. అలాగే ఆయన ఈజీ యాక్సెసిబిలిటీ ఉన్నటువంటి దేవుడు, ఉన్న దేవుళ్ళందరిలోకి ఈజీగా యాక్సెస్ అయ్యేవాడు. అలాగే అడిగిన కోరిక కాదనకుండా ఇచ్చేవాడు శివుడు అనేది ఒక ప్రచారం ఉంది మనకి. అది చెబుతూ అనేక కథలు ఉన్నాయి. ఉదాహరణకి ఆయన భస్మాసురుడికి, భస్మాసురుడు ఎవరి నెత్తి మీద చేయబెడితే వాళ్ళు భస్మం అయిపోతారు అని ఒక వరం ఆయన కోరతాడు, ఈయన ఇస్తాడు. ఆయన ఈయన మీదే ఈయన నెత్తి మీదే చేయబెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అలా తన మీదకి రివర్స్ అయిపోయిన సందర్భాల్లో కూడా ఆయన వరాలు ఇవ్వటం ఆపలేదు. అందుకని శివుడిలో ఉన్నటువంటి ఆ ఈజీ యాక్సెస్నెస్, అలాగే భక్తులు ఏది అడిగినా ఇచ్చేటువంటి భక్త సులభ భక్త సులభుడు అనే ఆయనకు ఒక టైటిల్ ఉంది. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ కథని ఆసరాగా చేసుకుని ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అనుకున్నాడు ఆయన తనికెళ్ళ భరణి. అనుకుని ఒక ఫిలసాఫికల్ యాంగిల్లో ఒక కథ లో బడ్జెట్లో అనుకున్నాడు. ఈ లో బడ్జెట్ కథ మంచు విష్ణు గారి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఆయనకు దీనిలో పాన్ ఇండియా మార్కెట్ ఓపెన్ అయింది. పాన్ ఇండియా మార్కెట్ అంటే ఇది ట్రైబల్ స్టోరీ కాబట్టి మనం అడవుల్లో ట్రైబ్ వార్ ఒకటి క్రియేట్ చేయొచ్చు అని ఆయనకి లైట్ వెలిగింది. వెంటనే ఒక ట్రైబల్ వార్ క్రియేట్ చేశాడు. సినిమాలో ఉంది అది. అంటే ట్రైబల్ ఇంటర్నల్ వార్ ఒకటి ఉంటుంది, ఎక్స్టర్నల్ వార్ ఒకటి ఉంటుంది. ఈ యుద్ధ సన్నివేశాల ద్వారా మనం థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చిన వాళ్ళం అవుతాం జనాలకి అని అనుకున్నాడు ఆయన. ఆయన అనుకున్నాడు, డైరెక్టర్ గారు అనుకున్నాడు. అందుకని ఆ సినిమాకి మార్కెట్ కోణమే ఎక్కువ. మార్కెట్ని కన్విన్స్ చేయడం కోసం సినిమా తీశారు. కానీ శివభక్తుల్ని, అలాగే గతంలో శివుడి తాలూకు